నమస్తే వెల్కమ్ టు న్యూస్ మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం చిన్నరాజాపూర్ గ్రామంలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి ఈ బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టమైన స్వామివారి రథోత్సవం మంగళవారం అర్ధరాత్రి జరగనున్నది ఈ సందర్భంగా స్వామివారి దర్శనం కోసం తెల్లవారుచాము నుండే భక్తులు బారులు తీరారు జాతరకు వచ్చే భక్తులకు దేవరగద్రకు చెందిన కొండ అంజన్ కుమార్ రెడ్డి అన్నదానం చేశారు ఈ జాతరకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాతో పాటు ఆంధ్ర కర్ణాటక నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది కావున స్వామివారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా బస్ స్టాండ్ నుండి ప్రత్యేక ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది పవిత్ర స్నానాలు చేయడానికి స్నానక ఘట్టాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆలయ ఈవో ప్రసాద్ తెలిపారు రాజమూరు ఆంజనేయ స్వామిని ఇంటింటి ఇలవేల్పుగా భక్తులు భావిస్తారు ఈ దేవాలయానికి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది అన్నారు స్వామివారు చింత చెట్టు కింద విడిశారు భక్తులు మనసులో కోరికలు అనుకుని ఈ చింత చెట్టుకు ముడుపులు కడితే తమ కోరికలు నెరవేర్తాయని భక్తులు భావిస్తారు ఈ ఆలయానికి పైకప్పు లేకపోవడం ప్రత్యేకత ఉంది అంటున్నారు ఆంజనేయ స్వామి దేవస్థానం గ్రామం చిన్నరాజము దేవరక్ర తేదీ ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు జాతర బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి ఈ బ్రహ్మోత్సవాల జాతర సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచినీటి వసతి ఏర్పాటు చేయడమైనది మరియు వైద్య ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేయడమైనది మరియు స్థానిక దేవరికథల పిఎస్ కృష్ణ గారి ఆధ్వర్యంలో పోలీసు బంధు ఏర్పాటు చేయడం అనేది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవాలయంలో కూడా క్యూలయం దర్శనం ఏర్పాటు చేయడం అనేది అంటూ మా దేవాదాయ ధర్మాదాయ శాఖ సర్వశ్రేయవ నిధి నుండి రాజగోపురం యాభై లక్షలు నిర్మాణం చేయబడి చేయబడినది మరియు ప్రాకార మంటపంబులు యాభై లక్షలు మంజూరైనవి అది కూడా తొంభై పర్సెంట్ పనులు పూర్తయినవి మరియు ఇరవై లక్షలు మన గుడి దేవాలయం బయట రెనోవేషన్ అవి కూడా పనులు పూర్తి అయిపోయినాయి సుమారుగా దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి లక్ష కోటి ఇరవై లక్షల రూపాయలు మంజూరు పనులు కూడా పూర్తి అయిపోయినాయి జరగడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం ముందు అభివృద్ధి పనులు భక్తులకు వసతి గృహాలు నిర్మాణం చేయటము మరియు దేవాలయ పుస్తకని పునర్నిర్మాణం చేయటం చేయదల్చిన మరియు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాత్రూములు లాట్రీన్స్ అవి కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది నమస్కారం చిన్నరాజు ఆంజనేయ స్వామి దేవస్థానం గత వంద సంవత్సరాల నుంచి కూడా భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ వస్తూ ఉంది ఇక్కడ వెలిసిన వారి మహత్యం ఏంటంటే వ్యాత మహర్షి ఛాయ చేయబడిన ఈ యొక్క విగ్రహం కాలగర్భంలో భూమిలో కలిసిపోవడం ఒక రైతు దున్నడం వల్ల బయటికి రావడం జరిగింది అది చిన్నరాజుముడి దేవస్థానం గా రేఖలు దాల్చి అనేకమైన భక్తుల చేత దినదిన ప్రవర్తమానంగా అభివృద్ధి చెందుతూ స్వామివారు కోరిన కోరికలు తీరుతూ ఉన్నారు సంతానం లేని వారికి సంతానం విద్య లేని వారికి విద్య వివాహం కాని వారికి

శ్రీకృష్ణదేవ రాయల కాలంలో ఉన్నటువంటి వ్యాసరాయలు ఈ ఆంజనేయ స్వామిని నది తీరాన ప్రస్తుత వడ్గేపల్లి మండలం రాజవల్లి గ్రామం గ్రామ శివారిలో ప్రతిష్ఠించడం జరిగింది కాలక్రమేణా ఆ యొక్క తుంగభద్ర నది ఉప్పొంగడం వల్ల భూమిలో కోరుకునిపోయింది విగ్రహం ఒక రైతు దున్నుతుండగా అతని పొలంలో నాగలికి ఈ యొక్క విగ్రహం తాకింది ఆ రోజు రాత్రి ఆ యొక్క రైతుకు స్వప్నంలో వచ్చి స్వామి కరుణించి నేను మీ పొలంలో ఉన్నాను నన్ను బండిపై ఉత్తర దిశగా తీసుకొని వెళ్ళి ఎక్కడైతే ఆ యొక్క బండి యొక్క ఎరుస విరుగులో అక్కడ నేను మనం చెప్పి చెప్పినాడు సో ఆ స్వప్న వృత్తాంతం ప్రకారం ఆ రైతు ఆ విధంగా చేయగా ప్రస్తుతము దేవరకరకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిన్నరాజమూరు గ్రామంలో ఆంజనేయ స్వామిని నుంచి వెళ్ళడం జరిగింది తర్వాత శాస్త్రవేత్త ప్రకారము అక్కడ పునఃప్రతిష్ఠించడం జరిగింది అంతేకాకుండా ఇక్కడ వచ్చి రెండు వందల సంవత్సరాల పైన అయింది కాబట్టి గర్భగుడి చాలా చిన్నగా ఉన్నందున గత సంవత్సరం మార్చి పదవ తేదీన గర్భగుడిని పునర్నిర్మాణించడం జరిగింది కృష్ణశిలతో దాదాపు ముప్పై ఐదు లక్షల వ్యయంతో ఈ యొక్క గర్భగుడిని నిర్మించి ఉత్తరాధిమట పీఠాధీశులైనటువంటి తీర్థ శ్రీపాదుల వారిచే పునఃప్రతిష్ ప్రతిష్ఠించి ఆ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది ఆంజనేయ స్వామికి రెండు మూడు రాష్ట్ర దా మహారాష్ట్ర కర్ణాటక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి అందరూ భక్తులు తమ విలువేలు విలువేల్పుగా పలుచుకుంటున్నారు స్వామి భక్తులను అందరినీ కూడా అనుగ్రహించి కోరిక కోరికలు ప్రసాదిస్తుంటాడు అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి ముందుగా ఆశ్రయం ఇచ్చింది ఒక చింత చెట్టు కాబట్టి ఆ చింత చెట్టుకు దాదాపు కొన్ని వందల సంవత్సరాల ఆయుష్యం ఉంది సో ఆ చింత చెట్టు ఇప్పటికీ అట్లే ఉంది ఆ చింత చెట్టుకు ఎవరైతే పూర్ణ నారికేళాన్ని స్వామివారి బాధల దగ్గర నుంచి చింత చెట్టుకు ఎవరైతే ఆ యొక్క కాయను తీర్చి కడతారో వాళ్ళ యొక్క మనోభిష్టం అన్ని కూడా నెరవేరునని ఇక్కడ ప్రతీతి కాబట్టి ప్రతి సంవత్సరంలోనే ఈ సంవత్సరం కూడా మార్గశుద్ధ శుద్ధ